హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ని ఈజీ మెథడ్లో సింపుల్గా ఎలా కట్ చేసుకోవాలి అనేది చెప్తాను. చూడండి, ఇక్కడ సైజు బ్లౌజ్ అనేది కరెక్ట్ ఫిట్టింగ్ ఉన్న బ్లౌజ్ అనేది తీసుకోవాలి మనము. ఇక్కడ లైనింగ్ వచ్చేసి వాటర్లో తడిపి ఆరబెట్టేసుకున్నాను. చూడండి, కావాలంటే మీరు ఐరన్ చేసుకోండి, నేను ఐరన్ ఏం చేయలేదు, సాఫ్ట్గా ఫోల్డింగ్ అనేది వేసేసుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా కట్ చేస్తే బాడీకి అద్దినట్టుగా ఉంటుంది, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుంది అనేది చెప్తాను. ఫస్ట్ ఇక్కడ వచ్చేసి మనము క్లాత్ స్ట్రేట్గా మార్కింగ్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తోని స్టిచ్చింగ్ కోసం ఖర్చు కావాలి కదా, ఖర్చు కోసం లైన్ వేసేసుకోవాలి. వేసిన తర్వాత సైజు బ్లౌజ్లో నుంచి నడుము లూజ్ అనేది ఉక్స్ పట్టి దగ్గర నుంచి చూడండి ఇలా కరెక్ట్గా చూసుకోవాలి. ఉక్స్ పట్టి దగ్గర నుంచి ఈ విధంగా ఇలా ఈ విధంగా చూసుకుంటే 28 ఇంచులు వచ్చింది. ఈ 28 ఇంచుల్ని మనము 4 భాగాలుగా ఫోల్డింగ్ అనేది వేసేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. చూడండి, ఈ విధంగా ఇలా చూసుకుంటే మనకు 7 ఇంచులు వస్తుంది. నడుము లూజ్లో 4 భాగం 7 ఇంచులు, దానికి 1 ఇంచ్ డాట్ కోసము, తర్వాత వచ్చేసి ఇంచున్నర స్టిచ్చెస్ కోసము వేసేసుకోవాలి సైడ్ ఖర్చు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజు పొడవు మార్కింగ్ వేసుకుందాము. ఇక్కడ బ్లౌజు భుజం దగ్గర నుంచి బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ వరకు ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకొని కింద లైన్ పైన పెట్టాలి, ఖర్చు వదిలేసి లైన్ పైన పెట్టేసుకోవాలి. కరెక్ట్గా పొడవు ఎంత ఉందో అంత ఒక మార్కింగు, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా షోల్డర్ joint కోసము ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి 15 ఇంచులు వచ్చేసింది చూడండి. ఈ 15 ఇంచుల్ని అవతల వైపున కూడా మార్కింగ్ అనేది వేసేసుకొని ఈ మార్కింగ్లను కలుపుతూ ఇలా లైన్ అనేది వేసేసుకోవాలి. పైన లైను, తర్వాత కింద మార్కింగ్ కూడా లైన్ వేసేసుకోండి. ఈ విధంగా లైన్స్ వేసుకోవాలి. వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనము చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసుకుందాము. చెస్ట్ లూజ్ కోసం వచ్చేసి చూడండి, ఇక్కడ ఉక్స్ పట్టి వైపున చూస్తున్నాను. చంక కింద కుట్టు ఉంటుంది కదా, హ్యాండ్ జాయింట్ కుట్టు, అక్కడి నుంచి ఫస్ట్ ఉక్స్ వరకు ఈ విధంగా కొంచెం ఇలా సాగదీసినట్టుగా కరెక్ట్గా పట్టుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనకి ఎంత వస్తుందో అంత మార్కింగ్ వేయాలి. 8.5 ఇంచులు వచ్చింది. 8.5 ఇంచులని ఇక్కడ మార్కింగ్ వేసుకొని కింద ఖర్చు ఎంత పెట్టుకున్నామో సైడ్ జాయింట్కి ఇక్కడ కూడా అంతే పెట్టేసుకోవాలి. అలా పెట్టిన తర్వాత వీటిని కలుపుతూ లైన్ వేసుకోవాలి. ఇలా లైన్ వేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి షోల్డర్ మార్కింగ్ వేస్తున్నాను. షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు, ఇక్కడ కూడా 5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచులు. అలాగే చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుందాము. ఫస్ట్ 6 ఇంచులు అయితే వేసేసుకున్నాక దీన్ని ఇలా లైన్ వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర ఇలా గీత అనేది వేసేసుకోండి. మిడిల్లో వేసుకున్నాక ఇక్కడ వచ్చేసి 1.25 ఇంచుకి చంక రౌండ్ కోసం మార్కింగ్ అనేది వేయండి. ఇలాగా 1.25 ఇంచుకి వేసిన తర్వాత దీన్ని ఇలా మన మార్కింగ్ని కలుపుతూ ఇలా రౌండ్గా గీసేసుకోవాలి. చంక రౌండ్ అనేది తీసేయాలి. చూడండి ఈ విధంగా ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మనము నెక్ కోసం మార్కింగ్ వేస్తున్నాను. ఇక్కడ నేను 2 ఇంచులకి నెక్ మార్కింగ్ వేశాను. అలాగే బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి బ్యాక్ పార్ట్లో కింద నెక్ భాగంలో ఈ విధంగా పట్టుకొని ఇక్కడ లైన్ ఉంది కదా, లైన్ దగ్గర నుంచి కరెక్ట్గా ఎక్కడికి ఉందో అక్కడికి ఒక మార్కింగ్ వేసుకొని పావించు పైకి మార్కింగ్ వేసుకోండి స్టిచ్చెస్ కోసము. ఇలా ఈ విధంగా వేసుకున్నాక నెక్ డీప్ వెడల్పు వచ్చేసి చూడండి ఇక్కడ నేను 2.5 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. మీకు ఇంకా డీప్ కావాలంటే పావుతక్కువ 3 వరకు వేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా వేసుకున్నాక ఈ మార్కింగ్లను కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీంట్లో ఇలా రౌండ్గా గీసేసాను రౌండ్ నెక్. ఇలా బ్యాక్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, ఇప్పుడు మనము ఆర్మ్ రౌండ్ అనేది కరెక్ట్గా చెస్ట్ పాయింట్కు మ్యాచ్ అయ్యిందా లేదా అనేది చూద్దాము. బ్యాక్ పార్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ ఈ విధంగా పై వైపుకి వచ్చేలాగా పెట్టేసుకోండి. పెట్టేసుకొని భుజం కుట్టు ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. చూడండి ఇలా చంక రౌండ్ని చెక్ చేసేసుకోవాలి. 7.25 ఇంచులు వచ్చింది. 7.25 ఇంచులు మనకు ఇక్కడ వచ్చిందా లేదా అనేది చూద్దాము. సరిపోలేదు కాబట్టి ఇంకా కాస్త పైకి మార్కింగ్ వేస్తున్నాను. ఇలా మనకు చెస్ట్ లూజ్ మ్యాచ్ అయ్యే వరకు పైకి కానీ కిందికి కానీ సెట్ చేసుకొని ఇలా చంక రౌండ్ని మళ్ళీ గీసేసుకోవాలి. ఇలా గీసిన తర్వాత ఇలా రౌండ్గా పైన మార్కింగ్ని కలుపుతూ ఇలా గీసేసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వచ్చింది. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా కట్ చేసేసుకోవాలి. మీకు ఒకవేళ చెస్ట్ లూజ్ మ్యాచ్ అవ్వకపోతే, ఒకవేళ తక్కువ వచ్చినట్టయితే కిందికి గీసేసుకోండి, ఒకవేళ ఎక్కువ వచ్చినట్టయితే పైకి గీసుకొని కరెక్ట్గా మనము ఆర్మ్ రౌండ్ అనేది చెస్ట్ పాయింట్ మ్యాచ్ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి. టక్స్ ఇచ్చిన తర్వాత నెక్ అనేది కట్ చేయలేదు, తర్వాత కట్ చేసుకుంటాను. చూడండి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇలా ఈ విధంగా 4 మడతలుగా క్లాత్ అనేది ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇందాక 2 మడతలుగా ఉంటే ఇంకొక 2 మడతలుగా వేసుకొని కరెక్ట్గా ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఒక లైన్ వేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. అలాగే స్టిచ్చింగ్ కోసం ఖర్చు వేసేసుకున్నాను.
ఇప్పుడు మనము హ్యాండ్ పొడవు మార్కింగ్ వేసుకోవాలి కింద లైన్ దగ్గర నుంచి. ఇక్కడ నేను హ్యాండ్స్కి పైపింగ్ వేస్తాను కాబట్టి నేను ఎమ్మింగ్ కోసం పెట్టట్లేదు. మీరు ఒకవేళ ఎమ్మింగ్ చేసుకోవాలంటే ఎమ్మింగ్ కోసం ఇంకొక 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టేసుకోండి. టోటల్గా ఇక్కడ 6 ఇంచులు అనేది వచ్చింది హ్యాండ్ పొడవు. పైన ఖర్చు కింద ఖర్చు కలుపుకొని ఇలా లైన్ వేసుకున్నాక స్ట్రేట్గా లైన్ వేసుకోండి. వేసిన తర్వాత 3 ఇంచెస్ హ్యాండ్ డౌన్ తీసేయండి. హ్యాండ్ డౌన్ తీసిన తర్వాత ఇక్కడ మనకు హ్యాండ్ చంక లూజ్ వచ్చేసి 7.25 ఇంచులు, 7.25 ఇంచులకు మార్కింగ్ వేసి ఎగస్ట్రా స్టిచ్చెస్ కోసం వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మార్కింగ్ వేసుకొని హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. హ్యాండ్ మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ కింద కూడా హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ వేసేస్తున్నాను చూడండి. ఇలా ఎక్కడికి ఉందో అక్కడికి మనం బ్లౌజ్కి ఎంత ఖర్చు పెట్టామో ఇక్కడ కూడా అంతే ఖర్చు పెట్టేసుకొని ఈ విధంగా హ్యాండ్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ ఇచ్చినట్టుగా హ్యాండ్ అనేది కట్ చేసేసుకొని ఇక్కడ ఒక భుజం దగ్గర ఒక టక్స్ ఇచ్చేసుకోండి. ఇచ్చిన తర్వాత ఈ marking 1 inch marking side marking ఉంది కదా, అక్కడి వరకు మిడిల్లో పాయింట్ వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని లోతు అనేది తీసుకోవాలి. లోతు అనేది నేను ఇప్పుడు తీయట్లేదు, స్టిచ్ చేసేటప్పుడు తీస్తాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం వచ్చేసి లైనింగ్ ఓపెన్స్ మన వైపుకు ఉండేలాగా వేసుకొని బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా 2 ఇంచులు అనేది మడపాలి. 2 ఇంచులు మడుపుకొని ఈ విధంగా క్రాస్గా గీసి వేసేస్తున్నాను క్లాత్ అనేది. చూడండి, ఇలా మీకు ఎక్కడ సెట్ అవుతుందో అక్కడ క్రాస్గా వచ్చేలాగా వేసేసుకోండి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా పెట్టాలి. మనము క్రాస్ కటింగ్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ మాత్రం 2 ఇంచులు ఫోల్డింగ్ వేసుకొని వేసేయండి. చూడండి, ఈ విధంగా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కరెక్ట్గా వేసేసుకోండి. వేసిన తర్వాత చంక రౌండ్ తిరిగే ప్లేస్లో చెస్ట్ పాయింట్ ఉన్న ప్లేస్లో కూడా మార్కింగ్ అనేది పెట్టేసి బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ నెక్ మార్కింగ్ వేస్తున్నాను. పైన హాఫ్ ఇంచ్ అనేది స్టిచెస్ కోసం వదిలేసి ఫ్రంట్ భుజం ఉంటుంది కదా, భుజం కుట్టు, ఆ కుట్టు అనేది కింద మార్కింగ్ దగ్గర పెట్టేసుకొని ఇలా నెక్ రౌండ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ కరెక్ట్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసుకున్నాక పావు ఇంచు పైకి వేసుకొని ఇలా నెక్ డీప్ కూడా 2.5 ఇంచులు పెట్టేశాను. ఇలా 2.5 ఇంచులు లేదా పావుతక్కువ 3 ఇంచులు కూడా పెట్టేసుకోవచ్చు. పెట్టిన తర్వాత దీన్ని కలుపుతూ ఇలా లైన్ వేసుకొని రౌండ్గా గీసేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇలా రౌండ్గా గీయాలి, లేదంటే మనకు వి షేప్ లాగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇంచున్నర మార్కింగు, అలాగే మెయిన్ డాట్ కోసం 2.5 ఇంచులు, సైడ్కు ఒక హాఫ్ ఇంచు పైకి వేసేసుకోండి.
ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు మార్కింగ్ వేస్తున్నాను. పైన భుజం ఖర్చు వదిలేయండి. ఖర్చు అంటే భుజం కుట్టు ఖర్చు వదిలేసి అక్కడి నుంచి కింద డాట్ వరకు ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని చూడండి. ఎక్కువగా సాగదీయొద్దు, నార్మల్గా పట్టుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది నాకు. ఇలా ఈ విధంగా ఎక్కడికుందో అక్కడికి పెట్టేసుకొని స్టిచెస్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. అలాగే మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ నేను 2 ఇంచులు వేసేస్తున్నాను, చిన్న సైజ్ బ్లౌజే. చూడండి ఈ విధంగా వేసేసుకొని మనం ఇచ్చిన మార్కింగ్లను కలుపుతూ ఇలా గీసుకోవాలి. సైడ్కు మాత్రం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు ఇలా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసేసుకోండి. ఎలాంటి డౌట్ లేకుండా నేను చెప్పినట్టుగా కట్ చేసేసుకోండి. ఇలా ఈ విధంగా మనం ఏ విధంగా మార్కింగ్ ఇచ్చామో అదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్టయితే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. లేదంటే నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పడానికి ట్రై చేస్తాను. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలి. క్రాస్ బెల్ట్ కోసం వచ్చేసి 2 లేయర్లుగా క్లాత్ అనేది తీసుకొని బ్యాక్ పార్ట్ తీసుకోండి. బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంతా మనం క్రాస్ బెల్ట్ వెడల్పు అనేది తీసుకోవాలి. ఉక్స్ కాజా పట్టి వైపున పొడవు వచ్చేసి 3.5 ఇంచులు వేసుకోండి. సైడ్ జాయింట్ వైపుకి వచ్చేసి 3 ఇంచులు, మెయిన్ డాట్ వచ్చే ప్లేస్లో 2.5 ఇంచులు పెట్టేసుకొని ఈ 3 మార్కింగ్లని ఇలా కలిపేసుకొని మనము క్రాస్ బెల్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసుకొని ఇక్కడ ఒక టక్స్ ఇచ్చేసుకోండి ఉక్స్ కాజా పట్టి వైపున. ఇచ్చిన తర్వాత చూడండి ఇప్పుడు మనము back part, front part, hands, cross belt cut చేసుకున్నాం కదా. ఈ 4 భాగాలు అనేది మనకు మెయిన్ ఇంపార్టెంట్ బ్లౌజ్లో. ఇవి కట్ చేసుకున్నాక ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మెయిన్ క్లాత్. ఈ మెయిన్ క్లాత్ని ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ నాకు చిన్నగా బార్డర్ లాగా వచ్చింది చూడండి. ఇలా బార్డర్ లాగా వచ్చింది కాబట్టి ఫస్ట్ ఇలా మనము బార్డర్ టైప్లో వచ్చినప్పుడు హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. చూడండి ఇలా కరెక్ట్గా క్లాత్ అనేది సెట్ చేసుకోండి. సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ కట్ చేసుకుందాము. చూడండి ఇలాగా ఇలా హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా కాస్త ఎక్స్ట్రా క్లాత్ అనేది చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా హ్యాండ్స్ తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసుకోవాలి.
మనము హ్యాండ్స్ తీసిన తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకొని మనము ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఒకవేళ ఫ్రంట్ పార్ట్లో ఏమన్నా క్లాత్ తగ్గినా సరే మనం అతుకులు అనేది వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా వేసేసుకొని కరెక్ట్గా క్లాత్ అనేది వేస్ట్ కాకుండా చూసుకొని కట్ చేసేసుకోవాలి. చుట్టూ కాస్త ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకోండి. నాకైతే అలవాటే కాబట్టి నాకు కరెక్ట్గా స్టిచ్ చేస్తాను. కొంచెం ఎక్స్ట్రా ఉండేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్గా వేసుకోవాలి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వచ్చేలాగా చూసుకొని ఎక్కడ సెట్ అవుతుందో, క్లాత్ ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో అక్కడ చూసుకొని వేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా నేను వేసేసుకొని కట్ చేసేసుకుంటున్నాను చూడండి. ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఈజీగా లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసేసుకోండి. చాలా ఈజీ మెథడు. నా మెథడ్ అనేది ఫాలో అవుతూ కట్ చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ని కట్ చేసేసుకుందాము. నేను చెప్పినట్టుగా బ్లౌజ్ కట్ చేసి చూడండి, బాడీకి కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది, అద్దినట్టుగా వస్తుంది. కరెక్ట్గా మనము మెజర్స్ అంటే సైజెస్ చూసుకొని వేసేసుకొని కట్ చేసేసుకోవాలి సైజు బ్లౌజ్లో నుంచి. ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా. ఇలా ఈజీగా బ్లౌజ్ అనేది కట్ చేసుకోండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. Thank you for watching.